మనకి darsi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గొట్టిపాటి లక్ష్మిని ఎక్కడైనా కూడా మన ప్రకాశం జిల్లాలో ఒక జనరల్ మహిళా స్థానం నుంచి కూడా ఆమెను జడ్పీటీసీగా చేసి ఆమెను తద్వారా జడ్పీ చైర్మన్గా చేయాలనే ఆలోచన తెలుగుదేశం పార్టీకి ఈ మధ్యకాలంలో ఆ ఆలోచన వచ్చిందని కూడా మనం పలువురు రాజకీయ విశ్లేషకులు అయితే చెప్పుకుంటూ ఉంటారు. ఇదే వార్త రెండు మూడు రోజుల క్రితం కూడా ఒక ప్రధాన శాటిలైట్ ఛానల్లో కూడా రావటం జరిగింది. జడ్పీ చైర్మన్గా గతంలో గొట్టిపాటి హనుమంతరావు గారు కూడా చేస్తున్నారు. పెద్ద ఆయన ఆశీస్సులతోటి గొట్టిపాటి లక్ష్మికి ఆ పదవి కనుక ఇస్తే ఆ కుటుంబానికి కూడా చాలా మేలు జరిగినట్లు అవుతుంది. ఎందుకంటే ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ చాలా తక్కువగా కూడా రేరుగా కూడా వాళ్ళు రాజకీయాల్లోకి వస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఆమె ఓడిపోయినప్పటికీ కూడా darsi నియోజకవర్గం దాటి వెళ్ళని పరిస్థితి, అక్కడే ఉంటూ అక్కడ ప్రజలకు సేవలు అందిస్తూ కూడా మెడికల్ క్యాంపులు పెట్టడం అయితే నిన్న పెన్షన్ పంపిణీలో కూడా దాదాపుగా darsi నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలు చూరుకున్నటువంటి గొట్టిపాటి లక్ష్మికి ఏదైనా కూడా ఒక మంచి నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని కూడా ఆ వైపుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ బాబాయ్ అయినటువంటి మంత్రి గొట్టిపాటి రవికుమార్ కూడా చర్యలు తీసుకున్నట్టు జరుగుతుంది. అయితే ఎమ్మెల్సీ స్థానంలో పోటీ చేయిస్తారని కూడా కొంత పుకార్లు లేగినప్పటికీ కూడా వారు ఆమె సేవలను ఇక్కడ జడ్పీలో కొనసాగించేలా కూడా చర్యలు తీసుకుంటున్నారని మనకైతే తెలుస్తుంది. ఆమెకి ఇక్కడ మన జిల్లాలో ఓటు లేకపోవడంతో రేపు జనవరిలో కూడా ఓటు ఇక్కడికి బదలాయించి కూడా ఆమెను ఒక జనరల్ స్థానం నుంచి కూడా పోటీ చేసి, అంటే ఎవరైనా చేరే ఒక జనరల్ స్థానం నుంచి సీటు ఖాళీ చేయించి అక్కడి నుంచి పోటీ చేయించి ఆమెను జడ్పీ చైర్మన్ పదవిలో కూర్చోబెట్టేలాగా కూడా చర్యలు తీసుకుంటున్నారని కూడా మనకైతే తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా జడ్పీ చైర్మన్గా buchepalli venkayamma సేవలు అందిస్తూ ఉన్నారు. ఆమె దాదాపుగా టూ ఇయర్స్ కూడా కంప్లీట్ చేసుకుంది. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో తెలుగుదేశం పార్టీ పెద్దలందరూ కూడా జడ్పీ చైర్మన్ని మార్చే విషయంలో కూడా పలు చర్యలు తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోకి పలువురు జడ్పీటీసీలు చేరేందుకు కూడా ఆసక్తి చూపిస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు మాత్రం వారిని చేర్చుకునే విషయంలో ఆచితూచి అడుగు వేస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికిప్పుడు పార్టీలోకి వారిని గనక చేర్చుకుంటే, ఎందుకంటే గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి జడ్పీటీసీలుగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళందరూ కూడా పలు ఇబ్బందులు పడతారు, క్యాడర్ కొంత అయోమయ పరిస్థితిలో ఉంటుందనే ఉద్దేశంతో కూడా ఆయన ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అయితే తాజాగా గెలిచిన జడ్పీటీసీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరేందుకు కూడా చేరేందుకు కూడా సుముఖంగా ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే తెలుగుదేశం పార్టీ జడ్పీటీసీగా ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీగా